పల్నాడు జిల్లాకు చెందినటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కూడా మహానుభావుడు. ఇప్పుడు ఆయన తీవ్ర అసంతృప్తిలో ఉన్నాడంట. గతంలో ఆయన 2 జాతీయ పార్టీలో పనిచేశాడు, మంత్రిగా కూడా పనిచేశాడు. ఆయన మంచి అనుభవం ఉన్నటువంటి నాయకుడు. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరి అక్కడి నుంచి పోటీ చేసి గెలవడం జరిగింది. గుంటూరు నుంచి పల్నాడు జిల్లాలోని ఒక నియోజకవర్గానికి ఆయన వలస వెళ్ళడం, ఆ నియోజకవర్గంలో రెడ్డి, కమ్మ, కాపు సామాజిక వర్గాలు బలంగా ఉండడం, కూటమి సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నటువంటి సీనియర్ నాయకుడి మీద ఆయన గెలుపొందడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవిని ఆయన ఆశించాడు. అయితే లోకేష్ రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మంత్రివర్గంలో కొత్త వాళ్లకు చోటు కల్పించాలనే తెలుగుదేశం పార్టీ ఆలోచనలో, అదేవిధంగా ఆ విధంగా చోటు కల్పించాలనే తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిన సంగతే మనకందరికీ కూడా తెలిసిందే. దీంతోనే సదరు సీనియర్ నాయకుడికి మంత్రి పదవి కూడా దక్కలేదు. దీంతోనే అప్పటి నుంచి అతను మౌనంగా ఉన్నాడు. అసలు ఆయన రాజకీయాల్లో ఉన్నాడా లేదా, అసలు ఏపీలోనే ఉన్నాడా లేదా అనే అనుమానం కలిగేంత సొంత పనుల్లో ఆయన నిమగ్నమయ్యాడు. ఇదే సందర్భంలో ఆ సీనియర్ ఎమ్మెల్యే కుమారుడు మరో వ్యాపారి నియోజకవర్గంలో ఇష్టానుసారం దోచుకుంటున్నారంట. నియోజకవర్గంలో ఆగడాల మీద ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. ఆ ఆరోపణలో నిజమే ఉందని చెప్పేసి నిర్ధారణ కావడంతోనే ఇకపై జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు సదరు సీనియర్ నేతను హెచ్చరించినట్లు కూడా తెలుస్తుంది. మంత్రి పదవి ఇవ్వకపోగా సీనియర్ నేత అయినటువంటి తనకే వార్నింగ్లు ఇస్తూ అవమానపరుస్తున్నారని చెప్పేసి ఆ సదరు ఎమ్మెల్యే ఒకంత అలకబూడినట్లు తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా చెప్తున్నారు. ఆ సీనియర్ నాయకుడు ఎవరో మీకు ఇప్పటికే అర్థమైపోయిన. ఆ సీనియర్ నాయకుడు రెండు పార్టీలోనూ పనిచేశాడు. కాంగ్రెస్ పార్టీలోనూ పనిచేశాడు, బీజేపీ పార్టీలోనూ పనిచేశాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా కూడా పనిచేశాడు. ఆ ఎమ్మెల్యే, ఆ సీనియర్ నాయకుడు కుమారుడు మాత్రం పల్నాడు జిల్లాలో ఓ రేంజ్లో దోచుకుంటున్నాడంట. అది నిజం కావడంతోనే తెలుగుదేశం పార్టీ అధినేత నుంచి వార్నింగ్ కూడా వచ్చాయంట. ఇప్పుడు కొంచెం ఆయన సీరియస్గా ఉన్నాడంట. చాలా ఉంటాయి ఇవి. ఎందుకంటే 160 పైగా సీట్లు గెలిచినటువంటి పార్టీలు కూటమి అది అసంతృప్తి అనేది కామన్. తర్వాత మన కొలికపూడి శ్రీనివాసరావు గారి పరిస్థితి ఏందో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తా.